అందరికీ నమస్కారం. నా పేరు షరీఫ్, దాచేపల్లి నగర పంచాయతీ ఇండిపెండెంట్ కౌన్సిలర్ని, గురజాల నియోజకవర్గం. ఈ మధ్యకాలంలో నర్సాపేట పార్లమెంట్ అభ్యర్థి అయిన లావు శ్రీకృష్ణదేవరాయలు గారి మీద అనేక అసత్య ఆరోపణలు రావటం చాలా బాధాకరంగా ఉంది. గత నెలలో చూసుకుంటే ఈ రాష్ట్రంలో డ్రగ్స్, హెరాయిన్ పెద్ద మొత్తంలో పట్టుబడితే ఆ పట్టుబడిన వ్యక్తి ఎంపీ గారితో ఎప్పుడో ఫోటో దిగితే ఆ ఫోటోను అడ్డం పెట్టుకొని ఎంపీ గారికి ఈ డ్రగ్స్ హెరాయిన్ కేసుతో సంబంధం ఉందని చెప్పి అని పత్రికల్లో, టీవీ ఛానల్లో రాయటం చాలా బాధాకరంగా అనిపించింది, అవమానకరంగా అనిపించింది. ఎందుకంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక విద్యా సంస్థలు నడుపుతూ మరి విద్యావంతుడైన ఎంపీ గారు యువతకి అదే విద్యార్థుల భవిష్యత్తుకి బాటలు వేస్తున్న ఇలాంటి వ్యక్తి మీద మరి అలాంటి ఆరోపణలు చేయడం అనేది చాలా హేయమైన చర్య. రాజకీయాలు ఈ మధ్య తరచుగా ఒక పార్టీలో ఉంటే గొప్పగా మాట్లాడటం, వేరే పార్టీలోకి వెళ్తే అతన్ని కించపరుస్తూ మాట్లాడటం అనేది పరిపాటి అయిపోయింది. ప్రతి వ్యక్తికి లోపాలు ఉంటాయి. లోపాలను మాట్లాడడంలే కానీ పూర్తిగా అతని వ్యక్తిత్వాన్ని మరి నిర్వీర్యం చేసే ఆరోపణలు చేయటం అనేది చాలా బాధ కలిగిస్తున్న విషయం. మరి నిన్న మొన్న చూసుకుంటే మరి సామాజిక మాధ్యమాల్లో ఎంపీ గారు ఒక పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటే ఆ పార్టీ ఓడిపోతుంది, ఆ పార్టీ ఈ రాష్ట్రంలో గెలవదని చెప్పేసి అని మరి కొన్ని సర్వే సంస్థల వాళ్ళు ఉద్దేశపూర్వకంగా ఆయన మీద ఏదో ఆంగ్ల పత్రిక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఆంగ్ల పత్రికలో మరి ఈ విధంగా మాట్లాడారని చెప్పి అని సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేస్తున్నారు. ఇంతకన్నా ఏమని చర్య ఇంకోటి లేదు. ఆయన ఒకసారి కనుక గత 5 సంవత్సరాలు పరిశీలిస్తే నర్సాపేట పార్లమెంట్లో అభివృద్ధికి ఆయన ఎన్ని కార్యక్రమాలు చేశారనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. మరి పల్నాడు ప్రాంతంలో నీటికి ఎప్పుడు, పై పల్నాడు ప్రాంతంలో నీటికి ఎప్పుడు ఇబ్బంది పడే పరిస్థితి, మరి పాడి పంటలు కూడా పండలేని పరిస్థితి, వారికి సాగునీరు అందించాలని ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న వరిక పూడిసెల ప్రాజెక్ట్ని అనుమతులు తీసుకురావటం కాకుండా మరి అదేవిధంగా ఎన్నో గురుకుల పాఠశాలలు, అదేవిధంగా మరి రైల్వే అండర్ పాస్ బ్రిడ్జీలు, మరి మాచర్ల హైవేకి సంబంధించింది కావచ్చు, మరి ఆయన సొంత నిధులతో, మరి నిధులు లేకపోవడం వల్ల ఆయన సొంత నిధులతో అనేక పొలం బాటల కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. ఈరోజు పార్లమెంటు మొత్తం కూడా ప్రతి గ్రామంలో కూడా ఎంపీ గారు పొలం బాటలు సొంత నిధులతో ఏపిచ్చారనేది నిత్య సత్యం అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఆయన ఏ వ్యక్తి వెళ్ళినా కానీ విద్యా సంస్థల్లో చదువుకున్న విద్యార్థులకి అయ్యా మా కుటుంబ పరిస్థితి బాగలేదు అందుకని ఫీజు తగ్గించండి అంటే ఎవరు ముక్కు మొహం తెలియని వ్యక్తి వెళ్ళి అడిగినా కానీ 15% రాయితీ ఇస్తున్న వ్యక్తి. మరి అటువంటి నిజాయితీపరుడు వ్యక్తిని మరి ఈ విధంగా అసత్య ఆరోపణలు చేయడం అనేది నిజంగా అందరూ ఖండించాల్సిన విషయం. ఒకసారి పార్లమెంటు ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది.
స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అవుతుంటే ఈ 70 సంవత్సరాల్లో ఇంత మంచి పార్లమెంటేరియను, ఇంత మంచి ఎంపీ ఎవరైనా వచ్చారా? ఎంపీ అనేవాళ్ళు మరి వ్యాపారాలు చేసుకోవడం, ఎంపీని అడ్డం పెట్టుకుని వ్యాపారాలు చేసుకోవడానికి కానీ లేకపోతే ఇంకోటి చేసుకోవడానికి కానీ వస్తూ ఉంటారు. కానీ ప్రజల కోసం, పార్లమెంట్ అభివృద్ధి కోసం ఆలోచించి ఎవరైనా వ్యక్తి ఉన్నారా? ఇంత నిజాయితీపరుడైన వ్యక్తిని ఎవరైనా చూశారా? నాకు తెలిసి ఈ 70 సంవత్సరాల్లో ఇంత నిజాయితీపరుడైన వ్యక్తి, నిబద్ధత కలిగిన వ్యక్తి, ప్రజల కోసం తాపత్రయపడే వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు గారు అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే రాజకీయాల్లో నిజాయితీపరులైన వ్యక్తులు చాలా అరుదుగా వస్తున్నారు. ఇలాంటి నిజాయితీపరుల అభ్యర్థుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత సమాజంలో పౌరుగా ప్రతి ఒక్కళ్ళకు ఉంది. నేను ఒకటే కోరుకుంటున్నా మీ అందరి ద్వారా, మరి ఇలాంటి నిజాయితీపరులు గారి వ్యక్తుల్ని మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఖచ్చితంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి నిజాయితీపరుల వ్యక్తుల్ని ఎక్కడున్నా కానీ ఎన్నుకోవాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఇలాంటి అసత్య ఆరోపణలు ఇంకొకసారి అలాంటి నిజాయితీ గల వ్యక్తుల మీద చేయొద్దని చెప్పి అని పత్రికా విలేకరులు కావచ్చు, టీవీ ఛానల్ విలేకరులు కావచ్చు, అందరూ కోరుకుంటున్నాం.